చూసే కళ్ళు ఊరికే ఉండవంటారు కదా! మార్కెట్లో ఇవి చూసి ఇంటికైతే కొనేసి తీసుకొచ్చేసాను. అసలు వీటి పేరేంటో కూడా నాకు తెలీదు. ఫస్ట్ టైం చూశాను. సర్లే ఎలాగో యూట్యూబ్ ఉంది కదా, ఇంకా దాంట్లో చూసి వండేద్దాం అనుకుంటే దీని పేరు తెలియదాయే. అయితే అప్పుడే మూడిళ్ళు వెనకాల ఉన్న తెలుగు వాళ్ళైతే గుర్తొచ్చి ఫోటో పట్టుకెళ్ళి చూపిస్తే వీటిని తాటి తేగలంటారని చెప్పారు. అయితే ఎలా తినాలో కూడా అడిగేశాను. అడిగితే ఆవిడేమో కాల్చి తినొచ్చు, ఉడకబెట్టి తినొచ్చు అని చెప్తే నేనైతే ఫస్ట్ ఒకటి కాల్చుకొని తిన్నా, అంతగా నచ్చలేదు. సర్లే ఒకసారి ఉడకబెట్టి కూడా తిందామని చెప్పేసి వీడియోలో చూపించినట్టు కట్ చేశాను. ఆ మధ్యలో ఉన్నది చందమామ అంటారంట, నాకైతే తెలియదు. ఎంత కట్ చేస్తున్నా కూడా నార అనేది వస్తూనే ఉంది. సర్లే ఇలానే ఉంటాయేమో అని చెప్పేసి మొత్తం అయితే కట్ చేసుకొని ఒక కుక్కర్లోకి వేసుకొని వాటర్ పోసి ఉప్పు పసుపు వేసి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు కూడా కుక్ చేసి తీసుకున్నాను. చూడండి కలర్ అయితే భలే ఉంది, యమ్మీగా ఉంటాయేమో అనుకున్నాను. బాగుంటాయంట చాలామంది అంటారు. మా హస్బెండ్కి అయితే ఇచ్చాను, తనకు అసలు నచ్చలేదని చెప్పారు. ఇంకా ఇవి తింటే ఎముకలకి మంచి బలం.